నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే పలమనేరులో పాగా వేసేదెవరు? అమర్నాథ్ రెడ్డికి ఈసారి తిరుగులేదా? TDP పలమనేరును మళ్లీ తమ అడ్డాగా మార్చుకోబోతుందా? ఏమాత్రం రాజకీయ అనుభవం లేని వెంకటేష్ గౌడ్ గత ఎన్నికల్లో ఫ్యాన్ గాల్లో గెలిచాడు. కానీ ఈసారి వైసీపీ అభ్యర్థికి ఆ పరిస్థితులు లేవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అమర్నాథ్ రెడ్డి గెలుపు పక్కా అని, మెజార్టీ పైన లెక్కలు వేసుకుంటున్నామని అటు తమ్ముళ్ళు ధీమాగా చెప్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయాక అమర్నాథ్ రెడ్డి పలమనేరును అంటిపెట్టుకుని ఉన్నారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను కలుస్తూ వారితో మమేకమయ్యారు. యువగళం, చంద్రబాబు చేసిన యాత్రలు కూడా ఆయనకు కలిసి వచ్చాయనే చెప్పొచ్చు. అనుభవజ్ఞుడు కావడం, రాజకీయ కుటుంబ నేపథ్యం అమర్నాథ్ రెడ్డికి కలిసొచ్చే అంశాలైతే, ఎమ్మెల్యేగా గెలిచిన వెంకటేష్ గౌడ్ పనితీరుపైన జనాల్లో ఉన్న వ్యతిరేకత కూడా తెలుగుదేశం నేతకు కలిసి వస్తుందని అంటున్నారు. పలమనేరు ఆవిర్భావం నుంచి TDP కి కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన ఎన్నికల్లో కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక్కసారి మాత్రమే Congress విజయం సాధించింది. అప్పటి వరకు ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న పలమనేరు నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జనరల్గా మారింది. రెండు వేల తొమ్మిదిలో TDP నుంచి, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పలమనేరులో అమర్నాథ్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచి ఆ తర్వాత మళ్లీ సొంత కూటికి చేరుకున్నారు అమర్నాథ్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఊహించిన అపజయాన్ని సీరియస్గా తీసుకున్న అమర్నాథ్ రెడ్డి ఈసారి ఎలాగైనా గెలవాలనే కసితో పనిచేశారు. నియోజకవర్గంలో ఎక్కువ సమయం కేటాయిస్తూ జనాలతో మమేకమవుతూ ఓటర్లను ఆకట్టుకున్నారు. వెంకటేష్ గౌడ్ పేరుకే ఎమ్మెల్యే, పెత్తనమంతా పెదిరెడ్డిదే కావడంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాడు. TDP హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఐదేళ్లలో పలమనేరులో జరిగింది శూన్యమనే భావనకు వచ్చారు ప్రజలు. ఈసారి కూటమి వైపు మగ్గు చూపారట. కొందరైతే వైసీపీలోనూ ఉంటూ తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారనే అంశం జోరుగా చర్చకు దారితీసింది. గత ఎన్నికల్లో వైసీపీకి గంపగుత్తుగా ఓట్లు వేసిన ఓటర్లు ఈసారి కూటమికి జైకొట్టడంతో తన విజయం నల్లేరుపైన నడకేనని అమర్నాథ్ రెడ్డి భావిస్తున్నారట. ఐదు మండలాల్లో TDP కి ఆధిపత్యం కనబరిచిందని క్యాడర్ కూడా బలంగా నమ్ముతున్నారు. మొత్తం మీద పలమనేరులో సైకిల్ జోరు ఈసారి ఆపే పరిస్థితి లేదనే రాజకీయ నిపుణులు అంచనా. జూన్ నాలుగున ప్రజా తీర్పు ఏ విధంగా వస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.